నమస్తే, నేను దేవి యోగా ట్రైనర్. ఈరోజు మనం తీసుకున్న topic fat burning, body fat burning. అది ఏంటిది అనేది మనం ఇప్పుడు చూస్తాము. ఇప్పటి వరకు మీరు వెయిట్ లాస్ కోసం అని చెప్పేసి చాలా ట్రై చేస్తుంటారు, డైట్ ఫాలో అయి ఉంటారు, ఎక్సర్సైజ్ చేస్తుంటారు. ఓకే, గుడ్, డైట్ కూడా బాగా ఫాలో అవుతున్నారు అందరూ, కాల్స్ కూడా చేస్తున్నారు, వెరీ గుడ్, బాగుంది. కానీ ఎంత ఎక్సర్సైజ్ చేసినా కూడా కొన్ని కొన్ని ఏరియాల్లో మనకి ఫ్యాట్ అనేది బర్న్ అవ్వదు. డిఫరెంట్ టైప్ ఆఫ్ మీరు ఎక్సర్సైజ్ ఫాలో అయ్యి ఉంటారు, అయినా కూడా కొన్ని ఏరియాస్లో ఫ్యాట్ అలాగే ఉండిపోతుంది, గట్టిగా అయిపోతుంది. దాన్ని మనం బర్న్ చేయడం ఎలా అనేది మీకు ఇప్పుడు ఒక టిప్ చేయబోతున్నాను. దానికి రిలేటెడ్గా ఒక మసాజ్కి సంబంధించిన ఆయిల్ని మనం ఈరోజు ప్రిపేర్ చేయబోతున్నాము. అదేందో తెలుసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు: ఆవ నూనె తీసుకున్నాం. ఆవ నూనె అది చాలా ఘాటు, దానికి ఒమేగా త్రీ త్రీ ఉంటుంది and vitamin C and E ఉంటుంది బాగా దాంట్లో. దానికి స్కిన్కి చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా తీసుకునేది ఏంటిది అంటే మనకి దాల్చిన చెక్క అండ్ లవంగాలు అండ్ వెల్లుల్లి, మెంతులు, వాము, కొబ్బరి నూనె అండ్ కర్పూరం. మిగతా ఇవన్నీ ఏం చేస్తాయంటే మన స్కిన్ని టోన్ చేస్తాయి. ఎక్కడైతే బాగా వే ఫ్యాట్ అన్నది ఫామ్ అయ్యి ఉందో అక్కడ ఫ్యాట్ని బర్న్ చేస్తాయి అనమాట. బాగా మసాజ్ చేసేటప్పుడు మసాజ్ చేస్తూ ఉంటే ఈ ఇంగ్రీడియంట్స్, ఇవి ఇంగ్రీడియంట్స్ చాలా హీట్, చాలా హీట్. మనకు తీసుకున్న లవంగాలు కానీ, వాము కానీ, వెల్లుల్లి కానీ, కర్పూరం కానీ ఇవన్నీ హీట్ అనమాట. ఈ హీట్ ఏం చేస్తుందంటే ఎంత ఎక్సర్సైజ్ చేసినా కానీ కరగని ఆ ఫ్యాట్ని దీంతో మసాజ్ చేస్తే ఆ హీట్కి ఫ్యాట్ అనేది మనకు అక్కడ బర్న్ అవుతుంది. దాని తర్వాత మీరు ఎక్సర్సైజ్ చేసుకుంటే చాలా రిజల్ట్ మీరు చూడగలుగుతారు. అది ఎట్లా అనేది మీకు ముందు చెప్తాను. ఫస్ట్ ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని మీరు ఎక్సర్సైజ్కి వెళ్ళే ఒక టెన్ మినిట్స్ బిఫోర్ ఈ ఆయిల్ని బాగా మసాజ్ చేయండి. బాగా మసాజ్ చేసి అప్పుడు మీరు వర్కౌట్ చేయండి, రిజల్ట్స్ చాలా బాగా ఉంటాయి. ఓకే, ఎలా చేయాలో చూద్దామా. ప్యాన్ తీసుకోండి. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వాటర్ ఉండకూడదు, మొత్తం కంప్లీట్గా డ్రై అయిపోవాలి. ఇప్పుడు దీంట్లో మీరు ఆయిల్ వేయండి. ఇక్కడ మనము ఫిఫ్టీ ఎంఎల్ మస్టర్డ్ ఆయిల్ తీసుకుంటే, ఆవ నూనె తీసుకుంటే దానికి సగము ట్వంటీ ఫైవ్ ఎంఎల్ కొబ్బరి నూనె తీసుకోవాలా. ఈ కొబ్బరి నూనె ఇదంతా ఏం చేస్తుందంటే అక్కడ ఉన్న మజిల్స్ని కూల్ చేసేసి అండ్ బాడీకి స్కిన్ టోనర్గా చాలా బాగా పనిచేస్తుంది. దీంతో పాటు మనం దాల్చిన చెక్క చిన్న ముక్క వేసుకుంటున్నాము. దీంతో పాటు ఒక ఐదు నుంచి ఆరు లవంగాలు, మెంతులు, ఒక టీ స్పూన్ మెంతులు తీసుకోండి సరిపోతుంది. ఇవన్నీ స్కిన్ని బాగా టోన్ చేస్తాయి. అండ్ వన్ స్పూన్ టీ స్పూన్ వాము, దీంట్లో వెల్లుల్లి, ఇవి ఎన్ని తొక్కలు తీయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా అట్లనే వేసేసేయండి. ఒక ఫైవ్ వేసుకోండి చాలు, ఎక్కువ వేసుకున్నా మళ్ళీ చాలా హీట్ అవుతుంది. ఒక త్రీ కర్పూరం, కర్పూరం ఇప్పుడే వేసుకోవద్దు, ఈ హీట్ అయిపోయిన తర్వాత బాగా కొంచెం అందులో నుంచి ఫ్లేవర్స్ అన్ని బయటికి వస్తాయి కదా, అప్పుడు మనం కర్పూరం వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు ఒక చిన్న టిప్ చెప్తాను. ఇప్పుడు మీరు డైట్ బాగా ఫాలో అవుతుంటారు, ఫాలో అయినప్పుడు దాంట్లో మనకి సమ్ టైమ్స్ స్టమక్ అనేది బ్లోటింగ్ ఉంటుంది. ఆ బ్లోటింగ్ అవ్వకుండా దీన్ని మనము అపాన వాయు ముద్ర అంటాం. ఓకే, అపాన వాయు ముద్ర. ఈ ముద్రలో కనుక మీరు ఉంటే ఆ స్టమక్ బ్లోటింగ్ అనేది తగ్గిపోతుంది, గ్యాస్ అనేది రెడ్యూస్ అయిపోతుంది. ఈ టిప్ మీరు ఫాలో అయిపోండి, ఫాలో అయిపోతూ చేయండి. ఇప్పుడు మనకి ఆయిల్ బాగా మరిగిపోయింది, చాలా బాగా అయింది. ఇప్పుడు వెల్లుల్లి కూడా డార్క్గా అయిపోయాయి, దాంట్లో నుంచి ఫ్లేవర్స్ కూడా చాలా బాగా వచ్చాయి, స్మెల్ కూడా బాగా తెలుస్తుంది మనకి. ఆ లవంగాల ఘాటు, వాము, వెల్లుల్లి ఘాటు బాగా తెలుస్తుంది. ఇప్పుడు దీంట్లో మనం కర్పూరం వేసుకుందాము. కర్పూరం వేసిన తర్వాత మనం వేడి చేయక్కర్లేదు, ఆ ఘాటు అనేది కళ్ళ వరకు వస్తుంది, బాగా తెలుస్తుంది. వెల్లుల్లి అండ్ మనకి మస్టర్డ్ ఆయిల్ కూడా చాలా ఘాటు ఉంది, మస్టర్డ్ ఆయిలే చాలా ఘాటు ఉంటుంది, దాంతోపాటు వెల్లుల్లి, వెల్లుల్లి ఇంకా బాగా ఘాటు ఉంటుంది. ఇది కంపల్సరీ, ఇది ఆయిల్ అప్లై చేసి మీరు ఎక్సర్సైజ్ చేయండి, కంపల్సరీ ఫ్యాట్ అక్కడ బర్న్ అవుతుంది. ఇది మనకి ఆయిల్ రెడీ అయిపోయింది. దీన్ని డైరెక్ట్గా అట్లనే పెట్టుకోకూడదు, దీనిలోని ఉన్న ఫ్లేవర్స్ అనేది ఇంకా బాగా అబ్జర్వ్ చేసుకోవాలంటే దీన్ని ఈ రోజు చేసుకున్నారండి, ఈ రోజు చేసినప్పుడు దాన్ని కూల్ అయిపోయిన తర్వాత, చల్లారిన తర్వాత దీనిపైన ఒక క్లాత్ వేసి ఉంచండి. క్లాత్ వేసి ఉంచినప్పుడు twenty four hours twenty four అవర్స్లో అందులో ఉన్న ఫ్లేవర్స్ అనేది చాలా బాగా ఇంకిపోతుంది నూనె లోపల. ఆ తర్వాత the next day మీరు అప్లై చేసే ముందు కొంచెం కొంచెంగా తీసుకొని గోరువెచ్చగా చేసుకొని ఎక్కడైతే ఫ్యాట్ ఉందో అక్కడ ఫ్యాట్ దగ్గర మంచిగా మసాజ్ చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ మసాజ్ చేయండి. చేస్తున్నప్పుడే మీకు మీ హ్యాండ్స్ లోపల అక్కడ ప్లేస్ లోపల ఎక్కడైతే ఫ్యాట్ ఉందో అక్కడ హీట్ బాగా ఫామ్ అవుతుంది. ఆ ఫామ్ అయినప్పుడే మీకు కొంచెం Fat Burning అనేది ఉంటుంది. దాని తర్వాత మీరు ఎక్సర్సైజ్ చేసుకోండి. ఎక్సర్సైజ్ చేసుకున్నప్పుడు రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఓకే, మనకి ఆయిల్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ ఆయిల్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. దీంట్లో మనం ఇవన్నీ వేసినాం కదా, మెంతులు, వాము ఇవన్నీ వేసాం కదా, ఇవన్నీ ఉన్నా పర్వాలేదు. అవి మీకు ఇబ్బందిగా ఉంది మసాజ్ చేసుకుంటప్పుడు అవి అడ్డుగా ఉన్నాయి అనుకుంటే మీరు వడకట్టుకున్నా సరిపోతుంది. అది వడకట్టుకుని స్టోర్ చేసుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, బయట ఎక్కడైనా పెట్టేసుకోండి. మీరు వర్కౌట్కి వెళ్ళే ముందు ఒక టెన్ మినిట్స్ ముందు ఆయిల్ని హీట్ చేయండి, మసాజ్ చేయండి. ఎక్కడెక్కడ మీకు ఫ్యాట్ ఉందో అక్కడ మసాజ్ చేసుకుని చేయండి. ఈవెన్ ఫ్యాటే కాదు, పెయిన్స్ కూడా, నీ పెయిన్స్ ఉన్న వాళ్ళు కానీ, జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళు కానీ, బ్యాక్ పెయిన్ ఉన్నా కానీ ఇది మసాజ్ చేసుకోండి. మసాజ్ చేసుకొని కొంచెం చిన్న ఎక్సర్సైజ్ చేసుకోండి, రిలీఫ్ ఉంటుంది. వెయిట్ లాస్లో fat loss fat burning oil ready అండి. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.